రాజకీయంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఉండండి, ఎవరికి ఏమి ఇబ్బంది ఏమీ లేదు. మన మన అవసరాల కోసం మనకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కొలిది రకరకాల పార్టీలో మనం ఉండొచ్చు. ఎవరే పార్టీలో ఉన్నా కాపులందరూ కూడా ఆ కాపులకు ఉపయోగపడే అధికార పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే అధికార పార్టీలో ఉన్నారో అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ సంఘంలో ఉన్నటువంటి కాపులకి ఇబ్బంది కలుగుతుంటే నిలబడేటువంటి విధానంగా మాత్రం ఉండాలి. చిన్న చిన్న ఇబ్బందులు కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, వాటిల్ని మీరు పనిచేశారు కాబట్టి ఆ పనిచేసినటువంటి వాళ్ళు వెళ్ళి నిలబెట్టి అడగవలసినటువంటి అవసరం కూడా ఉంది. మన మనకి చిన్న చిన్న వాళ్ళకి ఇబ్బందులు కలుగుతుంటే ఇది సంఘానికి సంబంధించినటువంటి విషయం అని చెప్పి మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మరి జనసేన నుంచి ఉన్నటువంటి చంద్రశేఖర్ కానీ లేకపోతే మన దొరబాబు కానీ ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళు, కొంతమంది ఉద్యోగాలు వేస్తే మనం వాళ్ళు ఉద్యోగాలు తీస్తారు. దాంట్లో మన కొటేగా బాబు ఉన్నట్టున్నాడు.
ఎక్కడైనా స్వామి.